Hello guys, welcome back to another food vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మంచి ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటో తెలుసా? రెస్టారెంట్ స్టైల్లో చక్కగా జీడిపప్పు వేసుకొని ఏ విధంగా చికెన్ చేసుకుంటారో మంచి ఇంగ్రీడియంట్తో, సో ఆ విధంగా చే చేసేసామన్నమాట. అది ఎలా చేసామో లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి అండ్ మీ వాళ్ళకైతే చేసి పెట్టండి. దీనికోసం ముందుగా మనం చక్కగా చికెన్ తెచ్చేసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగేసుకొని చక్కగా కొద్దిగంత పసుపు, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో దాన్ని వేసుకోవాలి. మనం స్పైసీ స్పైసీగా చేసుకోవాలి కాబట్టి చక్కగా టూ స్పూన్స్ వరకు అయితే కారం, అండ్ మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కదా, టేస్ట్ కోసం సాల్ట్, చక్కగా పెరుగండి. పెరుగు చాలా మంచిది అండ్ థిక్ గ్రేవీని కూడా బాగా ఇస్తుంది. పెరుగు చాలా బాగుంటుంది టేస్ట్ కోసం. సో పెరుగును కూడా యూస్ చేసేసుకున్నాం అనమాట. అవన్నీ చక్కగా వేసేసి మన చేతులతో మంచిగా ఆ కారాన్ని మనం వేసుకున్న వాటిని వాటికి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లోకి మంచిగా ఆయిల్ పోసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. అయినా చికెన్ని రొటీన్గా చేసుకొని రోజు అలా ఎలా తింటామండి? చికెన్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే నోటికి కూడా చాలా డిఫరెంట్ టేస్ట్ తగులుతుంది అండ్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇవి వేస్తేనే ఈ చికెన్కి చక్కటి టేస్ట్, చిక్కదనం మంచిగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది అనమాట. సో దానికోసం మన మసాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసుకోవాలి. తర్వాత చూసారా జీడిపప్పు, ఇది లేకపోతే అసలు టేస్ట్ ఉండదు, నిజంగా చాలా బాగుంటుంది. సో దీన్ని కూడా వేసేసుకొని చక్కగా మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా అటు ఇటు అనుకుంటూ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. జీడిపప్పు మంచి టేస్ట్ ఇస్తుంది కదా, సో ఈ కర్రీ కూడా మెయిన్గా చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుంది. చక్కగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా వాటిని పౌడర్ కింద చేసేసుకోవాలి. ఇవి మర్చిపోవద్దు, ఇవే మంచి టేస్ట్. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా అయితే పౌడర్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయలు వేగినాయి, మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా చికెను, అవి చక్కగా వేసుకోవాలి. చికెన్ని అప్పటికప్పుడు కడిగి చేసుకునే కన్నా ఈ విధంగా చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మసాలాలు పట్టించి పక్కన పెట్టుకొని మనం అలా చికెన్ని చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈసారి నుంచి అలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ చికెన్ని అలాగా చేసేసుకొని మిగతా పనులు చేసుకొని చక్కగా చికెన్ని ఈ విధంగా చేసేసుకుంటే నిజంగా టేస్ట్ బాగుంటుంది. సో దాని తర్వాత మంచి గ్రేవీ కోసం టమాటా లేకుండా ఎలా చెప్పండి, టమాటా మెయిన్. సో చక్కగా వాటిని కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు చికెన్ని ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అది కూడా వేసేసి చక్కగా మనం కలిపేసుకోవాలి. టమాటా పేస్ట్ మంచిగా ముక్కకి బట్టి అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. అది పచ్చి వాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా దీన్ని కుక్ చేసేసుకోండి. అంతే అండి. చక్కగా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ మొత్తం వేసేసుకొని చక్కగా సరిపోద్ది మనం పట్టుకుంది. అదంతా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. మాడిపోకుండా చూసుకోండి. మాడితే మాత్రం అస్సలు బాగోదు, తినలేము అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకున్న తర్వాత చికెన్ మసాలా మనం ఇంట్లో చేసుకుంది కానీ లేకపోతే బయట తెచ్చుకుంది కానీ ఏదైనా కొద్దిగంత ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్నాం. చూసారా, ఆయిలీ ఆయిలీగా స్పైసీగా అసలు ఎంత బాగుందో. దించే ముందు ఈ విధంగా అయితే ట్రై చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా స్పైసీ స్పైసీగా అయితే రెడీ అయిపోయినట్లే. తర్వాత కొద్దిగంత కొత్తిమీర చల్లుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. అసలు కొత్తిమీర లేనిది నాన్ వెజ్ కర్రీలు ఫినిష్ కావు కదా. అంతే, ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, సూపర్గా తిని ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చినా నచ్చితే like and share, subscribe. Bye bye.